రాష్ట్రంలో వైసీపీ ఓటమిపై నెల్లూరు వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన విజయసాయి రెడ్డి స్పందించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూటమికి ఓట్లు వేసి గెలిపించారని, రాజ్యాంగబద్ధంగా ప్రజలు ఓట్ల రూపంలో ఏ తీర్పు ఇచ్చినా శిరస వహించాల్సిందేనని, ప్రజలకు ఎన్నో రకాలుగా సంక్షేమ పథకాలు అందించినా తమకు ఓట్లు రాలేదని, తాము ఓడిపోవటానికి గల కారణాలపై మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డితో కలిసి పూర్తి స్థాయిలో సమీక్ష నిర్వహించుకుంటామని విజయసాయి రెడ్డి తెలిపారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూటమికి అనుకూలంగా తీర్పునివ్వడం జరిగింది. ఎవరైనా కూడా ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పుని శిరసావహించాల్సిందేనన్నటువంటి విషయం అందరికీ కూడా తెలిసిందే. అది రాజ్యాంగబద్ధం కూడా. ఈ యొక్క వైఎస్ఆర్సిపి మేము ఎదుర్కొన్నటువంటి ఈ యొక్క ఓటమికి కారణాలని సమీక్షించుకోవాల్సింది. ఎక్కడ పొరపాటు జరిగింది, ఆ పొరపాట్లను ఎలా సరిదిద్దుకోవాలి, ప్రజలకు నచ్చనటువంటిది మేము ఏం చేశాం, మేము చేసినటువంటి పనులని ప్రజలు ఎందుకు ఆదరించలేదు అన్నటువంటి విషయాన్ని కూలంకషంగా చర్చించి ప్రతి నియోజకవర్గం నాయకులతోనూ అందరితో కూడా సమీక్ష నిర్వహించి మా అధ్యక్షుల వారు ఆ తదుపరి కార్యాచరణ చేపడతారన్నటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా.